దర్శనమేమో అందరూ ఈయన కాళ్ళు పట్టుకున్నట్టు వచ్చింది. నెరవేర్పులోకి వచ్చేటప్పుడు ఎలా వచ్చిందో తెలుసండి? ఈయనే అందరి కాళ్ళ దగ్గర పనిచేయాల్సినట్టు వచ్చింది. అప్పుడు ఎవరైనా దర్శనం మర్చిపోవాలా, ఆ రోజు ఏదో నిద్రలో ఉండి కల వచ్చేసిందండి. కాబట్టి చాలామంది ఎలా అంటారు, అలసిపోయి కల వచ్చింది, ఊహల్లో కల వచ్చిందండి. కాబట్టి మీరు అలా అనుకుంటారేమో కానీ దేవుడికి ఖాళీగా ఉండి మనకేం కళలు పంపించట్లేదండి. ఆయన ఖాళీగా ఉండి ఆయన దర్శనాలు ఏం పంపట్లేదండి. ఆయనకి అంత ఖాళీ లేదు. మనం మర్చిపోతాం, వ్యతిరేక దిశలోకి వెళ్ళేటప్పుడు మర్చిపోతాం. కానీ మీరు నమ్మాల్సింది ఏంటో తెలుసా? దేవుడు వాగ్దానాలు ఎప్పుడు వ్యతిరేక దిశలోనే బలంగా నెరవేరుతాయని నమ్మాలి. హల్లెలూయా. ఎందుకు బలంగా నమ్మితే చెప్పమంటారా? ఒకసారి మీకు చెప్పాను ఏంటి తెలుసా? ఒక వ్యక్తి బాణాన్ని గురి చూసి కొట్టాలి అని అంటే ఇక్కడుండి ఇలా వేసాడు అనుకోండి, ఎక్కడికి వెళ్తుంది అది? ఎక్కడికి వెళ్తుంది? అనుకున్న జింకకు తగులుద్దా వేటగాడు అనుకున్నది? లేదా అనుకున్న సింహానికి తగులుద్దా? తగలదు. ఇప్పుడు ఇక్కడ పెట్టిన బాణాన్నే వెనక్కి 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 బాగా వెనక్కి లాగాలి. బాగా వెనక్కి వచ్చి వదిలితేనే నేరుగా ఎదరున్న గమ్యానికి చేరుకుంటుంది. అందుకే దేవుడు ఎప్పుడు కూడా వాక్యార్థం నెరవేరేటప్పుడు వెంటనే ఒక స్టెప్ పైకి తీసుకెళ్ళండి, ఒక స్టెప్ కిందకి తీసుకొస్తాడు. చూడండి, ఒక ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాడు, ఆ వ్యక్తి వార్డు మెంబర్ అవ్వాలి, లేదా ఊరు ప్రెసిడెంట్ అవ్వాలి, ఆ మరుసటి స్టెప్ ఎంపీపీ అవ్వాలి, లేదా మరుసటి స్టెప్ ఏ డీసీసీబీ చైర్మన్ లేదంటే జిల్లా ప్రెసిడెంట్ ఏదో ఒకటి అవ్వాలి. అలా స్టెప్ బై స్టెప్ పైకి వెళ్ళాలి. కానీ దేవుడి ఆశీర్వాదం, దేవుడి దర్శనం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుసండి? Step by step, step by step మీరు కిందకు వస్తుంటారు. మీరు అక్కడే గుర్తుపెట్టుకోవాలి. అలా కిందకు వస్తున్నప్పుడే మీరు ఎక్కువ భక్తి చేయాలి. ఎందుకంటే త్వరలోనే మీరు మీ గమ్యస్థానానికి చేరబోతున్నారు అని నమ్మాలి.